మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యలపై పాదయాత్ర చేస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని కర్నూలు జిల్లా తెదేపా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ తెలిపారు. తెలుగుదేశం పార్టీ జిల్లా నూతన కమిటీ మొదటి కార్యవర్గ సమావేశం జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణమ్మ మాట్లాడారు.
సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఎవరితో మాట్లాడదాం.
ఈరోజు జిల్లా బాడీ అనౌన్స్ అయిన తర్వాత ఇప్పటి వరకు మేము ఫిజికల్గా మీటింగ్ పెట్టుకోలేదు. అందరినీ కలిసి మీటింగ్ పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోన నాగరాజ్ అన్న మేము మాట్లాడి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కి మీ ఇద్దరిపైన అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ టీంతో ఇప్పుడు మేము ఒకటే కాదు, ఈ టీం అందరం కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని కర్నూలు జిల్లాలో రాష్ట్రంలోనే నెంబర్ వన్గా తీర్చే విధంగా మేమంతా కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి అందరి సహకారంతోన ఇన్ఛార్జ్ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ అన్న అయితేనేమి, అదేవిధంగా మా మినిస్టర్ టీజీ భరత్ గారు అయితేనేమి దావోస్కి వెళ్ళారు. ఈరోజు రాష్ట్రంలోన పెట్టుబడుల విషయంలోన అనేక శ్రద్ధ వహించి వాళ్ళు వెళ్ళి అనేక కంపెనీలతో మాట్లాడి కోట్లాది లక్షల కోట్ల బడ్జెట్లని ఈరోజు రాష్ట్రానికి పరిశ్రమల్ని తీసుకొని రావడానికి వాళ్ళు ఎంతో పట్టుదలతో ముందుకెళ్ళి చేస్తున్నారు. నేను ఇంకా ఒకటి ఒకటిన్నర సంవత్సరం తర్వాత వస్తాను అని చెప్పి పాదయాత్ర చేస్తానని ఏం చే ఏం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏం చేశారని పాదయాత్ర చేయడానికి సన్నిద్ధం అవుతారని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం. ఏం చేశారు? అన్ని వర్గాల ప్రజల్ని మీరు మోసం చేశారు. అన్ని వర్గాల ప్రజల స్థితిగతులను మీరు దారుణంగా విఫలం చేశారు. ఈరోజు ఏ వర్గమైనా మీ హయాంలోన సంతోషంగా ఉనిందా?
ఎన్ని పెట్టుబడులు తెచ్చామో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాటన్నిటిని దౌర్జన్యం చేసి అన్ని పెట్టుబడులు కూడా మీ హయాంలోన వెనక్కి వెళ్ళిపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పి మళ్ళీ కూడా ప్రజలు వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. కానీ మీరు ఇప్పటికీ కూడా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము వస్తే మీ మీద కేసులు పెడతామంటున్నారు. ఏం హక్కుతో మీరు మాట్లాడుతున్నారు? ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని చీత్కరించినా మీకు బుద్ధి రాలేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ వాళ్ళ టీంకి మేము గట్టిగా మాట్లాడుతున్నాం. కాబట్టి.